Hi hello friends, welcome to Anjani world. నువ్వు నానే కదా నాకు ఆదిత్య బావతో పెళ్లి చేశారు. ఇక కష్టమైన సుఖమైన నా భర్తతోనేనని నువ్వే కదా అన్నావు. నా భర్త దగ్గర నన్ను ఉండమని నువ్వే కదా అమ్మా చెప్పావు. నేను నువ్వు ఎలా చెప్తే అలానే చేస్తున్నాను అమ్మా అని అంటుంది మధు. దుర్గకి అప్పగింతల సమయంలో తాను తన ముగ్గురి కూతుళ్లతో మాట్లాడిన మాటలను దుర్గకి మధు ఒకసారి గుర్తు చేసింది. దుర్గ ఇక మధుతో ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉంటుంది. మధు దుర్గ పరిస్థితి అర్థం చేసుకుని, సరే కానీ అక్క ఎలా ఉందమ్మా? అక్కతో మాట్లాడావా? ఊరిలో అక్క సుధాకర్ బావతో సంతోషంగానే ఉందా అని అడుగుతుంది మధు. నీవు నీ మీ అక్క ఇద్దరూ ఇద్దరేగా. దాని మొగుడికి ఫోన్ చేసినా ఆ సుధాకర్ లిఫ్ట్ చేయడు. నీ మొగుడికి ఫోన్ చేస్తే నీకు నీ మొగుడికి ఏదో పని ఉందని మా ఫోన్ని కట్ చేస్తున్నారు అని దుర్గా అంటుంది. అమ్మా, పొద్దున నేను ఫోన్ కట్ చేశాను, అందులో తప్పు నాదే కాని బావది కాదు. ఇంతకీ కృష్ణ ఎలా ఉంది అని అడుగుతుంది మధు. అదొక్కటే నా కూతురు, చక్కగా నేను చెప్పగానే మొగుడిని తీసుకుని మరీ బస్ ఎక్కి నా ముందు వాలిపోయింది అని అంటుంది దుర్గా. నేను అన్న మాటలను నీవు మనసులో పెట్టుకుని నీలాగా కృష్ణ నన్ను సాధించలేదు మధు అని కోపంగా అంటుంది దుర్గా. అమ్మా, నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు. అయినా నేను ఎక్కడ ఉండి చదువుకుంటే ఏంటి, నా చదువు కంప్లీట్ అవుతుంది. నేను ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా రేపు నన్ను నీ కూతురనే కదా అమ్మా అంటారు అని చాలా నెమ్మదిగా మాట్లాడుతుంది మధు. సరే సరేలే, ఈ మాటలేం తక్కువేం లేదు నీ దగ్గర అని అంటుంది దుర్గా. అమ్మా, ఇప్పుడు కృష్ణ విజయవాడలో ఉందా అని ఆశ్చర్యంగా అడుగుతుంది మధు. ఆ అవును, మరి దాని చదువు కంప్లీట్ చేసుకోవాలి కదా, అందుకే అది మా దగ్గరికి వచ్చింది. మరి తమరికి ఇప్పుడు మేము కనిపించట్లేదు కదా, ఇప్పుడు నిన్ను నీ భర్త చదివిస్తున్నాడు కదా, అందుకే తమరికి పొగరెక్కింది, మా ఇంటికి రాలేదు అంటుంది దుర్గా. దుర్గ మాటలకి మధుకి కొంచెం బాధ కలిగినా తన తల్లి కదా అని టాపిక్ మారుస్తూ, రవి ఎలా ఉన్నాడు అమ్మా అని అడుగుతుంది. వాడికేం నిక్షేపంలా ఉన్నాడు అని అంటూ ఉండగానే రవి దుర్గ చేతిలో నుంచి ఫోన్ని లాక్కుని, అక్క ఎలా ఉన్నావు, ఇక్కడికి ఎప్పుడొస్తావు అని అడిగాడు. మధు నవ్వుతూ, నేను బాగున్నాను రవి అని అంటుంది. అక్క, నీ చదువు కంప్లీట్ చేసుకోవాలి కదా, మా దగ్గరికి వచ్చేయక్క అని అడుగుతాడు రవి. ఇక్కడ చదివినా నా చదువు కంప్లీట్ అవుతుంది అని నవ్వుతూ అంటుంది మధు.
నువ్వు ఇక్కడికి రావా అని అడుగుతాడు రవి. లేదురా, నేనిప్పుడు ఇక్కడే ఉండాలి అని అంటుంది మధు. అలా ఏం కాదు, బావ నాకు మాటిచ్చాడు, నిన్ను మేము ఎప్పుడు అడిగినా మా దగ్గరికి పంపిస్తానని అంటాడు రవి. రవి మాట్లాడుతూ, బావకి ఒకసారి ఫోన్ ఇవ్వక్క, నేనే అడుగుతాను బావని, నిన్ను మా దగ్గరికి ఇప్పుడు పంపించేయమని అని అంటాడు. రవి, ఈ అక్క మాట వింటావు కదా, నేను ఇక్కడే ఉండి నా చదువుని కంప్లీట్ చేస్తాను, ఇక్కడితో ఈ టాపిక్ వదిలేయ్. సరే కానీ కృష్ణ విజయవాడకు వచ్చిందా? భాస్కర్ కూడా కృష్ణతో పాటే ఉన్నాడా అని అడుగుతుంది మధు. లేదక్కా, భాస్కర్ బావ కృష్ణని మీనాక్షిని మన ఇంట్లో వదిలేసి ఆ రోజే ఊరికి బయలుదేరి వెళ్ళిపోయాడు అని చెప్పాడు రవి. సరే కానీ రవి, నా ఫ్రెండ్ వసుధ మన ఇంటికి వచ్చిందా అని అడుగుతుంది మధు. ఆ వచ్చింది, నీ గురించి అడిగింది, నీకు పెళ్లి అయిపోయింది, నువ్వు ఇప్పుడు మా బావ దగ్గర ఉన్నావు అని చెప్పాము. నీ ఫోన్ నెంబర్ అడిగింది. నీ దగ్గర ఇప్పుడు ఫోన్ లేదు కదా, అందుకే బావ ఫోన్ నెంబర్ ఇచ్చాను అని చెప్పాడు రవి. రవి మధుతో, అక్క వసుధ అక్క బావ నెంబర్కి ఫోన్ చేస్తాను అని చెప్పింది. సరే రవి, నేను చూసుకుంటానులే అని అంటుంది మధు. అవును రవి, మీనాక్షి కూడా మన ఇంట్లోనే ఉందా అని అడుగుతుంది మధు. అవునక్క, నా పక్కనే ఉంది. ఇదిగో మీనాక్షి, మధు అక్క నీతో మాట్లాడుతుందట అని మీనాక్షి ఫోన్ ఇస్తాడు రవి. కృష్ణ తన మనసులో, దొంగ మొహంది, అందరితో మాట్లాడుతోంది, నా ఒక్కదాంతో తప్ప అని మధుని తిట్టుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. మీనాక్షి, హలో మధు వదిన, ఎలా ఉన్నారు అని అడుగుతుంది. మధు చిన్నగా నవ్వి, ఏంటి మీనాక్షి, మధు కాస్త మధు వదినగా మారిపోతుంది, మన మధ్య ఈ వదిన అవసరమంటావా అని నవ్వుతూ అడుగుతుంది మధు. మీనాక్షి కూడా నవ్వుతూ, సరే మధు, ఎలా ఉన్నావు అని అడుగుతుంది. చాలా బాగున్నాను అని చెప్పింది మధు. మీనాక్షి, అందరూ నీ గురించి తెగ వర్రీ అవుతున్నారు. నేను అందరితో అప్పటికి చెప్తూనే ఉన్నాను, మా ఆదిత్య అన్నయ్య మధుని బాగా చూసుకుంటాడు, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు అని. నేను చెప్తున్నా ఎవరూ నా మాట నమ్మరే అని అంటుంది మీనాక్షి. మధు నవ్వుతూ, తులసత్తయ్య, ఆంజనేయులు మావయ్య, భాస్కర్ బావ బాగున్నారా మీనాక్షి అని అడుగుతుంది.
ఆ మీనాక్షి రెండు నిమిషాలు మౌనంగా ఉండి ఆ బాగున్నారు మధు అని అంటుంది. కృష్ణని పక్కనే ఉందా మీనాక్షి అని అడుగుతుంది మధు. లేదు మధు, కృష్ణ తన గదిలో ఉంది. ఫోన్ని కృష్ణ చేతికి ఇవ్వమంటావా అని అడుగుతుంది మీనాక్షి. తరువాత నేను కృష్ణతో మాట్లాడతాను మీనాక్షి. నీ కాలేజీ ఎప్పుడు ఓపెన్ చేస్తారు మీనాక్షి అని అడుగుతుంది. ఇదిగో రేపు ఆదివారం హైదరాబాద్కు బయలుదేరుతున్నాను మధు అని మీనాక్షి చెప్పింది. అలా పది నిమిషాలు మీనాక్షితో మాట్లాడి ఫోన్ కట్ చేస్తుంది మధు. మధు ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఫోన్ ఆదిత్య చేతికి ఇస్తూ, బావా నా ఫ్రెండ్ వసుధకి నీ నెంబర్ ఇవ్వమన్నాను, నీకు ప్రాబ్లం లేదు కదా అని అడుగుతుంది. ఆదిత్య మధుని గమనిస్తూ, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, నీకు ఇక్కడ నా దగ్గర ఉండి చదువుకోవడం నీకు మనస్ఫూర్తిగా ఇష్టమే కదా మధు అని అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య పక్కన కూర్చుని ఆదిత్య కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, నాకు నీ దగ్గరే ఉండి చదువుకోవాలని ఉంది బావా, నువ్వే చెప్పావుగా ఇది నా ఇల్లు అని, నా ఇంట్లో నేను ఉండకుండా ఎక్కడికి వెళ్తాను అని అంటుంది మధు. మధు మాటలకి ఆదిత్య చాలా ఆనందపడ్డాడు. Thank you Madhu, నా నిర్ణయాన్ని గౌరవించినందుకు అని చెప్పాడు ఆదిత్య. త్వరలోనే నీకు కూడా ఒక కొత్త ఫోన్ కొనిస్తాను అని చెప్పాడు ఆదిత్య. మధు ఆశ్చర్యంగా ఆదిత్య వైపు చూసి, నాకెందుకు బావ ఫోన్ అని అంటుంది. లేదు మధు, నీ చేతిలో కూడా ఫోన్ ఉండాలా, నీకు ఏదైనా అవసరం అయినప్పుడు, నీకు ఏదైనా కావాలి అన్నా నీ చేతిలో ఫోన్ ఉండాలి. అందులోనూ ఒక వారంలో నీవు కాలేజీకి వెళ్తున్నావు, అక్కడ నీకు ఏదైనా అవసరం ఉన్నా ఎమర్జెన్సీ టైంలో నువ్వు నాకు కాల్ చేయవచ్చు, అందుకే నీకు ఒక కొత్త ఫోన్ని కొనిస్తాను అని అంటాడు ఆదిత్య. మధు సరే అని తల ఊపి లేచి వెళ్తూ ఉండగా ఆదిత్య మధు అని పిలుస్తాడు. చెప్పు బావా, ఏమైనా కావాలా అని అడుగుతుంది మధు. ఇంట్లో ఉండి బోర్ కొడుతోంది, అలా బయటకు వెళ్దామా అని అడుగుతాడు ఆదిత్య. ఎక్కడికి వెళ్దాం బావా అని అడుగుతుంది మధు. ఇక్కడ దగ్గరలోనే ఎగ్జిబిషన్ పెట్టారు, అక్కడికి వెళ్దామా అని అడుగుతాడు ఆదిత్య. మధు తన కళ్ళను పెద్దవి చేసి, హా వెళ్దాం బావా, ఎగ్జిబిషన్ అంటే నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది అని చాలా ఎగ్జైట్మెంట్ అవుతూ చెప్తుంది మధు. సరే రెడీగా వెళ్దాము, డిన్నర్ కూడా బయటే చేసి వద్దాము అని అంటాడు ఆదిత్య. అలాగే బావా అని చాలా సంతోషంగా మధు రెడీ అవ్వడానికి వెళ్తుంది.
విజయవాడలో రాఘవయ్య ఆదిత్య తనకి అంత గౌరవం ఇచ్చి అంత మంచిగా మాట్లాడతాడని ఊహించలేక దాని గురించి రవితో దుర్గతోనూ చెప్తాడు. రాఘవయ్య రవితో, ఆదిత్య నాతో పొద్దున మాట్లాడిన దానికి ఇప్పుడు మాట్లాడిన దానికి చాలా వ్యత్యాసం ఉంది రవి అని అంటాడు. మధు అక్క బావతో, నీతో పొద్దున అలా మాట్లాడినందుకు బావతో బాగా కొట్లాడి ఉంటుంది నాన్న అని నవ్వుతూ అంటాడు రవి. మీ మధు అక్కకి అంత సీన్ లేదు అని దుర్గ అంటూ, ఇదంతా నా వల్లే జరిగింది. మా నాగేంద్ర అన్నయ్యకి విషయం తెలిసి ఆ ఆదిత్యకి గట్టిగా క్లాస్ పీకి ఉంటాడు. అయినా ఈ ఆదిత్య నా కూతుర్ని నా ఇంట్లో దింపలేదు. పైగా నాతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఫోన్ పెట్టేశాడు. వాడు నాతో మర్యాదగా మాట్లాడి నా కూతుర్ని తన దగ్గరే ఉంచుకుని చదివిస్తానన్న విషయం చెప్పి నా పర్మిషన్ తీసుకోలేదు. ఈ ఆదిత్యగాడికి చాలా పొగరే ఉంది, చూస్తాను అని అంటుంది దుర్గ. దుర్గ మాటలను రాఘవయ్య రవి పట్టించుకోలేదు. కృష్ణ తన గదిలో కూర్చుని మధు గురించి తెగ ఆలోచిస్తుంది. అదేంటి రాజమత్తయ్య ఆదిత్య బావ గురించి మొత్తం చెప్పినా కానీ ఈ మధు ఆదిత్య బావ దగ్గరే ఉండి చదువుకుంటానంటోంది ఏంటి? మధుని ఆదిత్య బావ బెదిరించి ఇక్కడికి రాకుండా చేసి ఉంటాడా? ఇక్కడికి వస్తే మధు ద్వారా ఆదిత్య బావ విషయాలన్నీ బయటపడతాయని ఆదిత్య బావకి భయం వేసి ఉంటుంది అని అనుకుంటుంది కృష్ణ. అయినా ఈ ఆరు నెలలలో మధుకి ఆదిత్య బావకి విడాకులు ఇప్పిచ్చేస్తుంది రాజ్యమత్తయ్య. ఆదిత్య బావ మధుకి డైవర్స్ ఇస్తే ముందు మధునే ఇక్కడికి వస్తుంది. అమ్మ కూడా మధునే తప్పు పడుతుంది. ఎప్పుడు చూడు నేను చేసిన తప్పులన్నీ పసిగట్టి నాకేదో జ్ఞానోదయం చేసేదానిలాగా బిల్డప్ ఇస్తుంది ఈ మధు. ఇప్పుడు ఆదిత్య బావతో డైవర్స్ తీసుకున్న తర్వాత అందరూ మధునే తప్పు పడతారు. తర్వాత సమయం చూసుకుని నేను కూడా భాస్కర్ బావతో నా జీవితాన్ని గడపలేనని మా అమ్మ దగ్గర దొంగ ఏడుపు ఏడుస్తాను. నేను చాలా క్యూట్గా ఉంటాను కాబట్టి మా అమ్మ నా ఏడుపు నిజమని నమ్మి నాకు భాస్కర్ బావతో విడాకులు ఇప్పిస్తుంది. దీనికంతా కారణం మధునేనని అమ్మ మధుపై ఇంకా కోపంగా ఉంటుంది. నా చేతులకు మట్టి అంటకుండా నా పని జరిగిపోతుంది అని అనుకుంటుంది కృష్ణ.
ఈ మధు నాకన్నా బాగా చదివి ఏం సాధించింది? పాపం, ఈ సంవత్సరంతో మధు చదువు గోవిందా గోవిందా అని తెగ సంబరపడిపోతుంది కృష్ణ. ఊరిలో రామయ్య ఇంట్లో భార్గవి ఈ రోజు రాత్రికి ఎలా అయినా సరే సుధాకర్ బావ రాత్రిపూట ఎక్కడికి వెళ్తున్నాడో విషయం తెలుసుకోవాలి అని నిర్ణయించుకుంటుంది. సుధాకర్ సాయంత్రం నాలుగున్నరకే స్కూల్ నుంచి ఇంటికి రావడంతో సుధాకర్ నేరుగా తన గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయి తన బెడ్ మీద కూర్చుని భార్గవి అని గట్టిగా పిలుస్తాడు. సుధాకర్ ఎంత పిలిచినా భార్గవి గదిలోకి రాలేదు. ఏంటి, ప్రతిరోజు నా కోసం ఎదురు చూసే భార్గవి ఈరోజు నేను ఇంటికి వచ్చి ఇంతసేపైనా నాకు కనిపించలేదు అని అనుకుంటాడు సుధాకర్. ఇక సుధాకర్ భార్గవిని వెతుక్కుంటూ ఫస్ట్ కిచెన్లోకి వెళ్ళి చూశాడు. అక్కడ భార్గవి లేదు. హాల్లోకి వచ్చాడు సుధాకర్. హాల్లో కూడా భార్గవి కనిపించలేదు. సరోజ హడ హడావుడిగా ఇంట్లోకి వస్తుంటే సరోజ మీ వదిన ఏది అని అడుగుతాడు సుధాకర్. నాకేం తెలుసు, నేను ఇప్పుడే ఇంట్లోకి వస్తున్నాను అని చెప్పి సరోజ తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఒకవేళ నాగేంద్ర బాబాయ్ ఇంటికి వెళ్ళి ఉంటుందా? అయినా భార్గవికి ఇక్కడ ఎవరితోనూ అంతగా పరిచయం లేదు కదా అని అనుకుంటూ హాల్లో సోఫాలో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు. టైం ఆరైంది. భార్గవి ఇంకా రాలేదు. సుధాకర్కి ఇంట్లో మనిషి కనిపించట్లేదు అంటే ఎవరికీ పట్టనైనా పట్టలేదు అని తన మనసులో తానే తిట్టుకుంటూ తన గదిలోకి వెళ్ళి షర్ట్ వేసుకుని ఇంటి గుమ్మం దాకా వస్తాడు. అప్పుడే భారతి ఇంట్లోకి వస్తూ, ఏరా సుధాకర్, ఎంతసేపు అయింది నువ్వొచ్చి? అయ్యో, నీ విషయం మర్చిపోయానురా, ఉండు నీకు టిఫిన్ పెడతాను అంటూ లోపలికి వచ్చింది భారతి. సుధాకర్కి లోపల చాలా కోపంగా ఉన్నా అది బయటికి కనిపించకుండా, అమ్మా నాకు ఇప్పుడు టిఫిన్ ఏం వద్దు గాని భార్గవి ఏది అని అడుగుతాడు. భారతి సుధాకర్ వైపు చూసి, భార్గవి తులసి పిన్ని వాళ్ళింట్లో ఉంది, తులసి పిన్నికి పిండి వంటలు చేయడంలో సహాయం చేస్తోంది అని చెప్పింది భారతి. వీళ్ళకందరికీ నా పెళ్ళామే దొరికిందా? ఆయన మొగుడు స్కూల్ నుంచి ఇంటికి వస్తాడే, మొగుడికి ఏం కావాలో చూసుకోకుండా ఎవరైనా ఇలా వెళ్తారా? ఇక రాత్రి తొమ్మిదైతే నేను నా భార్యను వదిలి నేను వెళ్ళాలి. ఈ భార్గవి నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని కోపంగా అటూ ఇటూ ఇంట్లో తిరుగుతూ ఉంటాడు. భారతి సుధాకర్ వైపు చూసి, ఒరేయ్ భార్గవి వస్తుంది లేరా, నువ్వు వచ్చి టిఫిన్ తిను అని అంటుంది. నాకు ఇప్పుడేం వద్దమ్మా, నేను నా గదిలోకి వెళ్తున్నాను. ముచ్చట్లన్నీ అయిపోయిన తర్వాత నీ కోడలి ఇంటికి వస్తే అప్పుడు నీ కోడలికి పెట్టు ఆ టిఫిన్ ఏదో అని విసురుగా తన గదిలోకి వెళ్ళిపోతాడు సుధాకర్.
ఏమైంది వీడికి ఈరోజు ఇంత చిరాగ్గా ఉన్నాడు అని అనుకుంటుంది భారతి. ఆంజనేయుల ఇంట్లో తులసి, భార్గవి ఇద్దరు కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ అరిసెలు, లడ్లు, కారపూస, జంతికలు అన్నీ చేసి పెడుతున్నారు. తులసి ఎంతో ఆనందంగా, నా కోడలు బీటెక్ థర్డ్ ఇయర్ పాస్ అయ్యింది, ఇవన్నీ తనకి పంపించాలని చేస్తున్నాను. ఒక్కదాన్నే ఇన్ని పిండి వంటలు అంటే చెయ్యలేను, అందుకే భార్గవి నిన్ను సహాయంగా రమ్మన్నాను అని అంటుంది. పర్వాలేదు అత్తయ్య అని అంటుంది భార్గవి. వీటిలో కొన్ని మీకు పంపించాలి, మరికొన్ని రాజ్యం వాళ్ళకి పంపించాలి. అవును, ఈ పాటికి సుధాకర్ ఇంటికి వచ్చే ఉంటాడు. సుధాకర్తో నీవు ఇక్కడ ఉన్నావన్న సంగతి మీ అత్తయ్య చెప్పిందో లేదో అని అంటుంది తులసి. సరే కాని సుధాకర్ నీతో ఎలా ఉంటున్నాడు? నిన్ను అర్థం చేసుకున్నాడా? నీ దగ్గర మంచిగా నడుచుకుంటున్నాడా అని నెమ్మదిగా అడుగుతుంది తులసి. భార్గవి మౌనంగా తలదించుకుంటుంది. తులసి భార్గవిని గమనించి తన పక్కనే ఉన్న మంగిని సుబ్బిని రాజ్యం వాళ్ళ ఇంట్లో ఏదో పని ఉందని చెప్పి చేసిన పిండి వంటల్లో కొన్నింటిని వాళ్ళ చేతికి ఇచ్చి అక్కడికి పంపించేసింది ఇద్దరిని. ఇప్పుడు ఇక్కడ నువ్వు నేను తప్ప మరెవ్వరూ లేరు భార్గవి. ఇప్పుడు చెప్పు తల్లి, నీకు సుధాకర్కి మధ్య అంతా బాగానే ఉంది కదా అని మరోసారి అడుగుతుంది తులసి. భార్గవి మౌనంగానే ఉంటుంది. తులసి భార్గవి వైపు చూసి, వీళ్ళ పెళ్లి జరిగి నాలుగు రోజులే అయ్యింది. కొత్త పెళ్లి కూతురుగా భార్గవి మొహం కలకలలాడిపోవాలి. మొగుడు పేరు చెప్పగానే సిగ్గుతో తల వంచుకోవాలి. అలా కాకుండా భార్గవి ఈ నాలుగు రోజుల్లోనే మనిషి చాలా చిక్కింది. మొహంలో కూడా కొత్త పెళ్లి కూతురికి ఉండవలసిన కళ లేదు అని తన మనసులో అనుకుంటుంది తులసి. ఈ స్టోరీ గనక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.